హాయ్ అండి, welcome to Smaran Joshi vlogs. ఎలా ఉన్నారండి అందరు? బాగున్నారా? హ్యాపీ సండే అండి అందరికీ. ఏంటండి మీ ఇంట్లో స్పెషల్? నాకు కామెంట్లో చెప్పండి. ఈరోజైతే నేను మీకు వంకాయ మసాలా చూపిస్తున్నానండి. దీనికి కావాల్సింది వంకాయలు నీట్గా చిన్న చిన్నగా ఉన్న వాటిని తీసుకొని నీట్గా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, ఇంకా ఉల్లిపాయలు కొద్దిగా లావు లావుగా కట్ చేసేసుకోవాలి. ఇంకా వంకాయ రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఆ వంకాయ రెసిపీస్ కూడా చూసేసేయండి. దీనికి కావాల్సిందైతే ఒక నల్ల కొబ్బరి. నల్ల కొబ్బరి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అది కొద్దిగా కాల్చుకొని కట్ చేసేసుకోవాలి. అలాగే పల్లీలు కూడా వేయించుకొని మిక్సీకి వేసేసుకోవాలండి. ఇంకా ప్యాన్లో కొద్దిగా జీలకర్ర, మెంతులు, కొద్దిగా ధనియాలు ఇవి కాస్త వేయించుకోవాలి. ఇంకా గరం మసాలా పౌడర్ ఉంటే గరం మసాలా వేసుకోవచ్చండి. లేదా కొద్దిగా నాలుగు లవంగాలు, ఒక రెండు మూడు ఇలాచీలు తీసుకొని ఆ మిక్సీలో యాడ్ చేసి యాడ్ చేసేయాలి. ఇంకా ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేయించుకోవాలి. ఇంక ఇప్పుడు మనం ఇప్పుడు చేసుకున్న పౌడర్లో కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ బాగా వేగిపోయాయి కదండి, ఇది కూడా మిక్సీకి వేసుకొని పేస్ట్ లాగా చేసుకుందాము. ఇంకా పౌడరు, పల్లీ పౌడరు, ఇంకా ఈ ఆనియన్ పేస్ట్ రెండు కూడా మిక్స్ చేసేసేయాలి. దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సాల్ట్, పసుపు, కారం. కారం చూసి వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కదా ఎక్కువగానే. లేదా మీరు మొత్తం పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి. గ్రీన్ గ్రీన్గా సూపర్ కలర్ఫుల్గా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా వంకాయలు ఇలా మనం గుత్తొంకాయకి ఎలా కట్ చేసుకుంటామో నాలుగు సైడ్లు అలా కట్ చేసేసుకొని ఈ మసాలా అనేది ఫోర్ సైడ్స్ కూడా ఫిల్ చేసేయాలి. అన్నీ ఫిల్ చేసుకొని పక్కకు ఉంచేసుకోవాలండి. ఇంకా ఆయిల్ హీట్ చేసేసుకొని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇంకా వంకాయలు, నాకైతే వంకాయ కర్రీ అన్నా వంకాయ ఏది అయినా కూడా నాకు చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి వంకాయ అంటే ఇష్టమో నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా మూత పెట్టేసి కాసేపు మగ్గిచ్చేసేయాలి. మళ్ళీ కాసేపు అయ్యాక కొద్దిగా టర్న్ చేసి ఇంకో ఇంకాసేపు మగ్గిచ్చేసుకోవాలి. ఇంకా గ్రేవీలాగా కావాలి అనుకున్న వాళ్ళు ఆ మిగిలిన గ్రేవీలో కొద్దిగా వాటర్ వేసేసి వేసేసుకోవచ్చు, లేదా అలాగే కూడా తినేసేయచ్చండి. చాలామంది అలా వంకాయ వంకాయ తీసుకొని తినేస్తారు కదండి. ఇలా చేసుకొని వంకాయ వంకాయ తినేస్తే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, కామెంట్లో చెప్పండి. చూసిన వాళ్ళంతా ఒక లైక్ వేసుకోవడం మటుకు మర్చిపోకండి. ఇంకా గ్రేవీ వేసుకుంటే మటుకు చపాతీకి కానీ జొన్న రొట్టెలోకి కానీ రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ ఫైనల్ కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని గుమగుమలాడే వంకాయ మసాలా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ వంకాయ వేసుకొని తింటే ఆహా అనాల్సిందే. మీరు ఇలాగే చేస్తారా అండి? కామెంట్లో చెప్పండి. ఇలా చేయకపోతే కనుక ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వంకాయ కర్రీ చేసుకుంటే ఇంకా మనకి పప్పు, పప్పుచారు ఏది అవసరం ఉండదు. మొత్తం రైస్ కర్రీతోనే తినేసేస్తాం, అలా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చండి. పెరుగుతో కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఎవ ఎవరన్నా వంకాయతో పెరుగు ట్రై చేశారా?